తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులకు ప్రస్తుతం సువాసన రుచికరమైన లడ్డూలను అందిస్తున్నామన్నారు టీటీడీ కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు. తిరుపతిలో ప్రస్తుతం లడ్డు కోసం వినియోగిస్తున్న నెయ్యిని ఎప్పటికప్పుడు ఎన్బిఎల్ ల్యాబ్స్కు పంపించి టెస్టింగ్ చేస్తున్నామన్నారు. లడ్డులకు ప్రస్తుతం వినియోగిస్తున్న నెయ్యి నాణ్యమైనదని ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చిందన్నారు. అంతేకాకుండా మూడు నెలలకు ముందు పద్దెనిమిది మందితో సెన్సారీ ప్యానెల్ ఏర్పాటు చేశామని, వారు కూడా మూడు నెలల నుంచి వాడుతున్న నెయ్యి నాణ్యమైనదని నిర్ధారించినట్టు ఈవో తెలిపారు. ప్రస్తుతం వినియోగిస్తున్న కిలో నెయ్యి ధర నాలుగు వందల డెబ్బై నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలుగా ఉందన్నారు. తిరుమలలో లడ్డు నాణ్యతను తెలుసుకునేందుకు ఎఫ్ఎస్ఎస్ఏ ల్యాబ్ ఏర్పాటుకు దాతలు ముందుకొచ్చారన్నారు. డిసెంబర్ నెలలో ఈ ల్యాబ్ ఏర్పాటు పూర్తవుతుందన్నారు. ప్రస్తుతం తిరుమలకు వస్తున్న భక్తులకు అత్యంత రుచికరమైన లడ్డులను అందిస్తున్నామన్నారు. ప్రతి ఏడాది ఆగస్టు నెలలో పవిత్రోత్సవాలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందని, ఈ ఏడాది కూడా ఆగస్టు పదిహేను నుంచి పదిహేడు వరకు నిర్వహించామన్నారు. ఆగస్టులో పవిత్రోత్సవాలతో దోషాలు తొలగిపోయాయని, అలాగే శ్రీవారి ఆలయంలోని కృష్ణస్వామికి కూడా పవిత్ర సమర్పణ చేశామన్నారు. పవిత్రోత్సవాల వల్ల దోషం కూడా తొలగిపోయిందన్నారు. అయితే భక్తుల్లో ఉన్న ఆందోళన దృష్ట్యా ఆగమ సలహాదారులతో చర్చించామని, ఒకరోజు యాగం నిర్వహించాలని నిర్ణయించుకున్నామని, ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు శాంతి నిర్వహిస్తున్నామన్నారు. మొత్తం మూడు హోమగుండాలు, పంచగవ్య ప్రోక్షణ, సభ్యం, పౌండరికం నిర్వహిస్తున్నామన్నారు. శ్రీవారి ఆలయంలోని బంగారు బావి పక్కనున్న యాగశాలలో యాగాన్ని నిర్వహిస్తున్నామని, యాగం చేయాలని ఆగమ సలహా మండలి నిర్ణయించిందన్నారు. యాగాన్ని ఎనిమిది మంది అర్చకులు, ముగ్గురు ఆగమ సలహాదారులు నిర్వహిస్తామన్నారు.
వాడే ఆవు నెయ్యిలో దోషం ఉండటం వలన శ్రీవారికి సమర్పించే నైవేద్యాల్లో అపచారం ఏర్పడింది. ఈ అపచారం తొలగించుకోవడానికి ప్రాయశ్చిత్తంగా శాంతి హోమం నిర్వహిస్తున్నాం. ఈరోజు ఉదయం ఆరు నుంచి పది గంటల దాకా ఈ హోమము జరుగుతుంది. ఈ హోమంలో ఈ హోమం పూర్తయిన తర్వాత పంచగవ్యాలతో సంప్రోక్షణ చేయడం జరుగుతుంది. లడ్డూ పోటు, అన్నప్రసాదం పోటు, అన్ని పోట్లలో కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇప్పటికే మొదలైంది. ఇది పది గంటలకు ముగిస్తుంది. పది గంటలకల్లా ఈ సంప్రోక్షణ కార్యక్రమం ముగించిన తర్వాత ఈ భక్తులందరూ కూడా నిర్మల హృదయంతో శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంది. శ్రీవారి.